నమస్తే, welcome to N ninety nine news. Papannapet మండల కేంద్రంలో దుర్గమ్మ గైని వద్ద జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రుణమాఫీకి సంబంధించి రైతుల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులను మాయ మాటలతో మోసం చేసి గద్దెనెక్కి రుణమాఫీ పేరుతో డ్రామాలు చేస్తుందన్నారు. రుణమాఫీ కోసం బ్యాంకుల వద్దకు వెళ్లే రైతులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. రేషన్ కార్డులో ఉన్న ఒకరికి మాత్రమే రుణమాఫీ చేయడం తగదని, అసెంబ్లీ ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం పట్టా పాసుబుక్ ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ వర్తించేలా చేయాలన్నారు. లేకుంటే ఆగస్టు పదిహేను తర్వాత రైతులతో జిల్లా కలెక్టరేట్ ను ముట్టడిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ విచ్చేశారు. ఇక ఈ సందర్భంగా ప్రభుత్వం షరతులతో కూడిన నిబంధనలు తొలగించి రైతులను అందరినీ కూడా ఆదుకోవాల్సిన తక్షణ కర్తవ్యం రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. రాబోయే రోజుల్లో రైతులతో జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు బి కొండరాములు, కిసాన్ మోర్చా అధ్యక్షులు సిద్దిరాములు, వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు పంజా విజయ్ కుమార్, జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి ప్రసాద్ పాల్గొన్నారు.
మండలంలో ప్రారంభించడం జరిగింది. ఈ రచ్చబండకి అధ్యక్షత వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఎందుకంటే అందరి పేరు చెప్పాలంటే సమయం ఎక్కువైపోతుంది, ఇంకా మనం చాలా సమయం అయింది కాబట్టి వేదిక ముందు ఆసీనులైనటువంటి బీజేపీ కార్యకర్తలు, మిత్రులు, అదేవిధంగా ఈ మండల నలుమూలల నుంచి వచ్చినటువంటి రైతు బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో, రైతు డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అని, బీసీ డిక్లరేషన్ అని, ఎస్సీ డిక్లరేషన్ అని వివిధ డిక్లరేషన్ల పేరిట మన అందరి యొక్క ఓట్లు దండుకొని అధికారంలోనికి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున ఈరోజు ఇక్కడ కేవలం రైతులకు సంబంధించినటువంటి ప్రశ్నలను ప్రశ్నిస్తున్నాం. ఏమన్నారు? అధికారంలో
ఈ రేవంత్ రెడ్డి మరి ఏం చేసిండు అని అంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వచ్చిండు ఈ చార్ సో బీస్. కాబట్టి ఒక్క పని కూడా అయితే లేదు, మొత్తం అన్ని ఆగమాగం చేస్తుండు అని అంటున్నాం. ముఖ్యంగా రైతు డిక్లరేషన్ తీసుకున్నట్టుంటే రైతు రుణమాఫీ గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ రైతులను మోసం చేసిండు, రైతు పక్షపాతం అని చెప్పి కూడా రైతులను మోసం చేసిండు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, గద్దెనెక్కిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు మీకు రైతులకు ఎలాంటి కండిషన్స్ లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పి గద్దెనెక్కినటువంటి కసాయి ఈరోజు మళ్ళీ రైతులను మోసం చేస్తున్నటువంటి సందర్భాలు మనకు కళ్ళ ముందు ఆవిష్కృతమవుతున్నాయి. ఒక్క విషయాన్ని గమనించండి, ఈరోజు రైతులను ఆదుకుంటాం, రైతులకు అండగా ఉంటాం, కాంగ్రెస్ అంటేనే రైతు పక్షపాతి అని చెప్పి చెప్పుకున్నారు. కానీ గతంలో